కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు అన్ని అమలు చేస్తామని, ముఖ్యంగా ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ రైతులకు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలోనే ఇందిరమ్మ ప్రభుత్వం మాత్రమేనని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. KHAMMAM జిల్లా నేలకొండపల్లి మండలంలో జరిగిన కార్యక్రమంలో మంత్రి తుమ్మల హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ముందుగా రెండు లక్షల వరకే రుణమాఫీ ఇవ్వాలని అనుకున్నాము, కానీ రెండు లక్షల పైన ఉన్న వారికి కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామని తుమ్మల స్పష్టం చేశారు. తెల్ల కార్డు లేని వారికి కూడా రుణమాఫీ చేస్తాం, రైతులు మొదటి పంట కాలంలోనే రుణమాఫీ చేస్తామని తెలిపారు. భారతదేశంలో అత్యధికంగా తెలంగాణ రాష్ట్రంలో కోటి యాభై లక్షల మెట్రిక్ టన్నులు వరి పండించబోతున్నామని ఆయన తెలిపారు. తెల్ల రేషన్ కార్డు దారులకు సంక్రాంతి నుంచి సన్నబియ్యం ఇవ్వబోతున్నామని తుమ్మల తెలిపారు.
ఎకరాలు ఉన్న రైతుల ఖాతాల్లోకి వెళ్ళినాయి. ఇంకా పెద్ద రైతులు కూడా ఉన్నారు. అసలు వాస్తవంగా అయితే రెండు లక్షల వరకే ఇవ్వాలని చెప్పి పార్టీ వాగ్దానం చేసింది. కానీ ముఖ్యమంత్రి గారు ఒప్పుకోలే. రెండు లక్షలకు పైన ఉన్న వాళ్ళకు కూడా ఇద్దాము, కానీ వాళ్ళు పూర్తిగా రుణ విముక్తులు కావాలి. రెండు లక్షల ఇరవై వేలు ముప్పై వేలు ఉంటే ఆ ముప్పై వేలు వాళ్ళు కట్టినప్పుడు మీరు కూడా రెండు లక్షల వాళ్ళ ఖాతాలు వేయండి, వాళ్ళకి మళ్ళీ రెన్యువల్ అవుతుంది, లోన్ వస్తుంది, మళ్ళీ రైతులు నిలబడతారు. కాబట్టి సగం మందికి ఇచ్చి సగం మందికి ఈయనంటే ఇది ఇందిరమ్మ ప్రభుత్వం కాదు. కష్టమైనా నష్టమైనా అప్పైనా సప్పైనా ముప్పై ఒక్క వేల కోట్లు ఇవ్వాల్సిందే అని చెప్పి మాట ఇచ్చారు. దానికి తగ్గట్టుగా తప్పకుండా అతి త్వరలోనే ఇప్పుడు తెల్ల కార్డులు వాళ్ళు అందరూ అయిపోయారు. తెల్ల కార్డు లేని రెండు లక్షల వాళ్ళకు కూడా కుటుంబ నిర్ధారణ చేశాం. దాని కొద్ది రోజుల్లోనే మీ ఖాతాల్లో వేస్తాం. మిగిలిన రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి ముఖ్యమంత్రి గారు రాత్రి కూడా చెప్పారు, వాళ్ళకి షెడ్యూల్ ఇవ్వండి, ఏ రోజుకి వాళ్ళు కట్టాలో మీరు ఏ రోజుకి వాళ్ళకి బ్యాంకులో వేస్తారో వాళ్ళకి నిర్దిష్టంగా చెప్తే రైతులు మొదటి పంట కాలంలోనే, ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే రుణమాఫీ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వం. ఆ రకంగా మాట అన్న ప్రకారంగా రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట కట్టుబడి రేవంత్ రెడ్డి గారు కష్టపడి ఈ రైతాంగం కోసం ఆయన చేస్తున్నారు. అదేవిధంగా మంత్రి గారు చెప్పినట్టుగా ఈ సంవత్సరమే ఎప్పుడూ లేనటువంటి పంట, దురదృష్టం మొన్న వరదలు వచ్చినాయి, వాగులమ్మటి నదులమ్మటి కొన్ని పంటలు కొట్టుకుపోయినాయి. అయినా సరే భారతదేశంలో అత్యధికంగా వరి పండించేటటువంటి ఏకైక రాష్ట్రం ఈ రోజు తెలంగాణ రాష్ట్రం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గతంలో ఎప్పుడూ లేనటువంటి దిగుబడి ఈ సంవత్సరం రాబోతా ఉంది. కోటి యాభై లక్షల లక్షల మెట్రిక్ టన్నులు మనం ఈరోజు ఉత్పత్తి చేసి భారతదేశానికి అన్నం పెట్టబోతున్నాం. కాబట్టి అటువంటి రైతన్నకి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు అదనంగా ఇవ్వండి సన్నొడ్లు పండించిన వాళ్ళకని చెప్పాం. అందుకనే మంత్రి గారు చెప్పారు, రేపు సంక్రాంతి పండుగ నుంచి మీకు వచ్చేటటువంటి రేషన్ బియ్యం దొడ్డు బియ్యం రాదు, సన్న బియ్యమే.
ఏదైతే ఉన్నవాళ్ళు ధనవంతులు తింటున్నారో అంతకంటే మంచి బియ్యం మీకు ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రకంగా పంటలు నష్టపోతే అకాల వర్షాలకో, కరువుకో, కాటకాలకో, తెగుళ్ళకో ఆ రైతుకి మనమే ప్రీమియం కట్టి ఇన్సూరెన్స్ చేసి భవిష్యత్తులో ఏ రకమైనటువంటి పంట నష్టం జరిగినా ఆ రైతుకి మనమే ఇన్సూరెన్స్ ఇప్పియాలి. ఈ ఐదు వేలు ఐదు వేలు ఇస్తే ఆయన పందిప్పుకోవటానికి కూడా ఖర్చులు రావట్లా. కాబట్టి ఎంత నష్టపోతే అంత ఇచ్చేటట్టుగా ఈరోజు ఇన్సూరెన్స్ కంపెనీలతోటి మాట్లాడుతున్నాం. రేపు భవిష్యత్తులో ఏ రకమైనటువంటి పంట నష్టం వచ్చినా మీ యొక్క ఇన్సూరెన్స్ కట్టేటటువంటి డబ్బులు ప్రభుత్వమే కట్టి ప్రతి రైతుకి ఎంతమంది అయితే డెబ్బై లక్షల మంది రైతులు ఈ రాష్ట్రంలో ఉన్నారో అందరి ప్రీమియం ప్రభుత్వమే భరాయించి మీకే మాత్రం కూడా పైసా భారం లేకుండా ఎన్ని వేల కోట్ల పంట నష్టం పోయినా అన్ని వేల కోట్లు మళ్ళీ మీకు జమ అయ్యేటట్టుగా ఇన్సూరెన్స్ పాలసీ తీసుకురాబోతున్నాం. ఆ పంటల బీమా పథకం నెల రెండు నెలల్లో ఫైనల్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఈ పది నెలల్లో పంట నష్టపోయిన వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయలు ఇచ్చాం. మొక్కజొన్న ధర తగ్గితే కొన్నాం, అదేవిధంగా పెసలు ధర తగ్గితే కొన్నాం, మొక్కజొన్నలు కొన్నాం, జొన్నలు కొన్నాం, సోయాబీన్ కొన్నాం. అన్ని పంటలు కూడా మార్కెట్ ధర కంటే తక్కువ వచ్చినప్పుడల్లా ప్రభుత్వమే ముందుకొచ్చి ఈ కొండపల్లి మార్కెట్ నాకు చాలా సంవత్సరాలుగా అనుబంధం ఉంది. సుమారు నలుగురు ఐదుగురు చైర్మన్లు ఇక్కడ ఇదే ప్రాంగణంలో ప్రమాణ స్వీకారం చేపించాను. ఒక్కొక్కటి అన్ని శంకుస్థాపనలు, మీ గోడౌన్లు కానీ, మీ కార్యాలయాలు కానీ, రైతుల రెస్ట్ రూములు కానీ ఈ మార్కెట్ అభివృద్ధిలో నలభై సంవత్సరాలుగా నా భాగస్వామ్యం ఉంది. ఇప్పుడు సీతారాములు గారు నలభై సంవత్సరాలు కష్టపడితే ఆయనకి ఈ పదవి వచ్చింది. కాబట్టి కొండపల్లి మార్కెట్ అన్ని మార్కెట్ల కంటే అత్యున్నతమైనటువంటి మార్కెట్. మీరు చేసేటటువంటి ఫీజు కూడా అందరికంటే మంచిగా వసూలు చేస్తున్నారు. తప్పకుండా ఈ మార్కెట్కి సీతారాములు గారు ఏది అడిగితే అది నా శాఖ పరంగా ఆయనకి అవకాశం ఉంది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నిన్న మొన్న మంత్రి గారు నాకు మద్దులపల్లి కూడా మళ్ళీ డబ్బులు ఇవ్వాలి, మీరు ఆ పనులు మొదలు పెట్టాలి, ఆ రోజు మీరు ఉన్నప్పుడు శాంక్షన్ చేశారు, అందుట్లో జిల్లేళ్లు మొలిసినాయి, మీరేం చేస్తారో నాకు తెలవదని చెప్పి శ్రీనివాసరెడ్డి గారు నాకు ఆదేశించారు. వెంటనే ఇరవై కోట్లు శాంక్షన్ చేసి దాన్ని పూర్తి చేయమని చెప్పాం. మద్దులపల్లి మార్కెట్ కూడా వస్తే ఈ నియోజకవర్గానికి రెండు మంచి మార్కెట్లు అవుతాయి. తద్వారా రైతాంగానికి వెసులుబాటు వస్తుంది, రైతాంగానికి ఇంకా మేలైనటువంటి సౌకర్యాలు కల్పించవచ్చు. కాబట్టి మద్దులపల్లి మార్కెట్ని కూడా పూర్తి చేపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదే రకంగా KHAMMAM మార్కెట్ తోటి పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన మార్కెట్లను కూడా పెద్ద ఎత్తున ఆధునీకరించి రైతాంగానికి మేలైనటువంటి సౌకర్యాలు కల్పించేదానికి మార్కెటింగ్ శాఖ పరంగా మేము ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీరు రహదారులు చూశారు.
జో ట్రంప్ వచ్చినా బైడెన్ వచ్చినా అమెరికాలో రోడ్డు ఎట్టుందంటే కొండపల్లి KHAMMAM రోడ్డు ఉందన్నట్టు చెప్పుకోవాలి. ఈ రకంగా KHAMMAM జిల్లా మొత్తానికి జాతీయ రహదారులు తీసుకొచ్చే అవకాశం మీరు ఆ భగవంతుడు నాకు కల్పించారు. అందుకనే సూర్యాపేట నుంచి KHAMMAM వచ్చినా, కోదాడ నుంచి KHAMMAM వచ్చినా, వరంగల్ నుంచి KHAMMAM వచ్చినా, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా అమెరికాలో రోడ్లు సందం KHAMMAM జిల్లా రోడ్లు ఉండాలనేది నా ఆకాంక్ష. రేపు అతి కొద్ది రోజుల్లోనే ఇవాళ కొండపల్లికి ఎట్టొచ్చారో రాజమండ్రికి అట్లే వెళ్తారు, అమరావతికి అట్లాగే వెళ్తారు. KHAMMAM చుట్టూ కూడా రింగ్ రోడ్డు వస్తుంది. KHAMMAM జిల్లా అన్ని సౌకర్యాలు కలిగిన జిల్లా, అన్ని వసతులు కలిగిన జిల్లా, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినటువంటి జిల్లాగా తీర్చిదిద్దాలనేది మా బాధ్యత అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీరు అంత ప్రేమతోటి అభిమానంతో మమ్మల్ని ఆ రోజుకు ఆ రోజు వచ్చినా కూడా గెలిపించి శాసనసభకు పంపించి అవకాశాలు ఇచ్చినందుకు మేము మీకేమి ఇచ్చినా కూడా మీ రుణం తీర్చుకోలేం. అందుకనే మీకు సౌకర్యాలు కల్పించటం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయటం, KHAMMAM జిల్లాని చూసి మిగతా జిల్లాలు అభివృద్ధి చెందేటట్టుగా మా ప్రయత్నం ఉంటుంది తప్ప ఎక్కడా తల వంచేటటువంటి ప్రశ్నే రాదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. శ్రీనివాసరెడ్డి గారు జరిగిన చరిత్ర అంతా చెప్పారు, అవతలోళ్ళు మాట్లాడే మాటలన్నీ చెప్పారు, వాళ్ళు చేసిన నిర్వాహకం అంతా చెప్పారు. మళ్ళీ నేను దాన్ని పొందాక వెళ్ళదలుచుకొని లేదు. వాళ్ళు రైతు బంధు ఎగ్గొడితే ముఖ్యమంత్రి గారు భద్రాచలం వచ్చినప్పుడు అయ్యా ఏడు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లు గత ప్రభుత్వం రైతు బంధుని ఎగ్గొట్టి వెళ్ళింది, మాకు ఎట్లన్నా ఇవ్వాలి అని చెప్పి అడిగాం. ఆయన మూడో రోజుకే రాష్ట్రం మొత్తం ఉన్నటువంటి రైతు బంధు ఖాతాల్లోకి ఏడు వేల ఆరు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు ఒకే రోజు జమ చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఇందాక రెడ్డి గారు చెప్పారు, లక్ష రూపాయలు కూడా ఎగ్గొట్టి వెళ్ళిపోయారు. ఐదు సంవత్సరాలు రుణమాఫీని గురించి మాట్లాడాల, ఎన్నికలు వస్తున్నాయి అని చెప్పి హైదరాబాద్ రింగ్ రోడ్డుని తాకట్టు పెట్టి సగం వేసి ఎన్నికలు వచ్చినాయి మా వల్ల కాదని చెప్పి వెళ్ళారు. అవి కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఇవ్వమని చెప్పారు. వాళ్ళు ఎగ్గొడితే ఎగ్గొట్టారు. ఐదు సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరైతే అప్పు తీసుకున్నారో ఆ అప్పును కూడా మనమే కడదాం, అందరి లెక్కలు తీసుకోమని చెప్పారు. మేము బ్యాంకులన్నింటినీ అడిగాం. రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై రెండు బ్యాంకులను అడిగితే మాకు నలభై రెండు లక్షల మంది మీ రైతులు మాకు అప్పున్నారు, వాటికన్నిటికీ ముప్పై ఒక్క వేల కోట్లు కడితే సరిపోతుంది, మీరు అవి కడతారా కట్టరని మమ్మల్ని అడిగారు. ఒకేసారి కడతాం, ఈ పంట కాలంలోనే కడతాం, ఈ సంవత్సరమే కడతామని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. ఇప్పుడు సగం ఇచ్చారు. ఆయన ఇంకా కష్టపడి మిగతాది కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది, తప్పకుండా చేస్తామని చెప్పారు. నిన్న క్యాబినెట్లో శ్రీనివాసరెడ్డి గారు మేము కూడా మళ్ళీ దాన్ని ప్రస్తావించాం. తప్పకుండా చేద్దామన్నా నాకు రావాల్సింది రావట్లేదు, అయినా సరే అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రం, ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రం, అన్ని పథకాలను అవలంబిస్తున్నాం. మీరు చూశారు, ఆడబిడ్డలకి ఉచితంగా బస్సులో